రేషన్ డీలర్ల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ జిల్లా రేషన్ డీలర్ల సంఘం ఆధ్వర్యంలో మంచిర్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా మంచిర్యాల జిల్లా రేషన్ డీలర్ల సంఘం అధ్యక్షుడు మోటపలుకుల సత్తయ్య మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం గత 5 నెలల నుంచి కమిషన్ బకాయిలు విడుదల చేయకపోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ డీలర్లు ఆందోళన చెందుతున్నారని తెలిపారు. ప్రభుత్వం 3 నెలలు రేషన్ ఇవ్వాలని కోరుతూ 100కి 100% ప్రజలకు 3 నెలల రేషన్ ప్రజలకు అందించాలని వారు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం రేషన్ డీలర్లకు ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని, లేకపోతే కార్యక్రమం మరింత చేపడతామని హెచ్చరించారు. అనంతరం వాళ్లతో కూడిన వినతి పత్రాన్ని కలెక్టర్ కార్యాలయంలో అందజేశారు. ఈ కార్యక్రమంలో మంచిర్యాల జిల్లా రేషన్ డీలర్ల సంఘం ప్రధాన కార్యదర్శి సంజీవరెడ్డి, కోశాధికారి నాగరాజు, ఉపాధ్యక్షులు, సెక్రటరీలు మరియు ఆయా మండలాల రేషన్ డీలర్లు పాల్గొన్నారు.
రేషన్ డీలర్ల కమిషన్ వెంటనే, రేషన్ డీలర్ల ఐక్యత. జై
జై డీలర్, జై డీలర్, జై డీలర్,
వైఖరి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్య వైఖరి.
5 నెలల కమిషన్ వెంటనే, 5 నెలల కమిషన్ వెంటనే.
5 నెలల కమిషన్, 5 నెలల కమిషన్. రేషన్ డీలర్ల ఐక్యత, రేషన్ డీలర్ల ఐక్యత. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్య వైఖరి. రేషన్ డీలర్ల ఐక్యత, రేషన్ డీలర్ల ఐక్యత.
ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి.
ఈరోజు మరి రాష్ట్ర ప్రభుత్వం మరి ఆ రోజు చెప్పిన ప్రకారం మరి 5 నెలల బకాయిలు ఇవ్వక రేషన్ డీలర్లను విభిన్న రీతుల ఇబ్బందికి గురి చేస్తున్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం, మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి 3 నెలల బియ్యాన్ని సప్లై చేయమని చెప్తే మరి తెలంగాణ స్టేట్లో ఉన్నటువంటి డీలర్లు మొత్తం మంది 97% మేము డిస్ట్రిబ్యూషన్ చేసి మన రాష్ట్ర మన కమిషనర్ ఆఫీస్ కార్యదర్శికి మధ్యప్రదేశ్లో ఉత్తమ అవార్డు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరి ఈరోజు డీలర్లు మరి 5 నెలల నుంచి కమిషన్ ఇవ్వకుంటే మరి మేము హమాల్ ఛార్జ్ కట్టాలి, మేము రూమ్ ఛార్జ్ కట్టాలి, మేము మా కింద అసిస్టెంట్గా జోకేటువంటి వ్యక్తికి శాలరీ ఇవ్వాలి. మరి అన్ని పరిస్థితులల్లో మేము పస్తులు ఉండే పరిస్థితి వచ్చింది. దాదాపు 17,200 మంది ఈ రాష్ట్ర రేషన్ డీలర్లు ఉంటే మరి అందులో కొంతవరకు ఒక 1000 మంది తప్ప 16,000 మంది పస్తులుండే పరిస్థితి వచ్చింది. మరి ఈ పరిస్థితిని విభిన్న రీతుల ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడానికి మా రాష్ట్ర అధ్యక్షుడు ఎంతో కృషి చేస్తున్నాడు. మరి ఆ పరిణామాలలో మరి మేము ఇవాళ మాకు కూడా ఇవన్న ఉన్నటువంటి పరిస్థితిలా మాకు ఈ రూమ్ రెంట్ అమాల్ ఛార్జ్ కట్టలేక మళ్ళీ బియ్యం ఇవ్వడానికి గవర్నమెంట్ ముందుకొస్తే మాకు ఈ పరిస్థితి వద్దు. మా యొక్క 5 నెలల కమిషన్ ఇచ్చి మాకు ఆదుకొని మళ్ళీ మేము బియ్యం వేయాలని ఈ సందర్భంగా వారిని మనవి చేసుకుంటూ, మరి అదేవిధంగా మరి రాష్ట్ర ప్రభుత్వం గవర్నమెంట్ వచ్చి మరి 22 నెలలు అవుతుంది. ఈ 22 నెలలలో మరి మాకు ఆ రోజు మేనిఫెస్టోలో మరి మేనిఫెస్టో అధ్యక్షుడైనటువంటి రాష్ట్ర మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారు ఆ కమిటీ చైర్మన్ ఉండి మరి రేషన్ డీలర్లందరికీ రాష్ట్ర వ్యాప్తంగా 5,000 రూపాయలు గౌరవ వేతనం, అదేవిధంగా 300 కమిషన్ మేము ఇచ్చి తీరుతాం, గవర్నమెంట్ వచ్చిన 4 నెలలను దీన్ని ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పిండ్రు. అది ఇప్పటి వరకు 22 నెలలైనా కానీ అది ఇంప్లిమెంట్ చేయలే. మరి ఈ రోజు రేషన్ డీలర్లు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇంత చిన్న చూపు చూసుడు ఎంతవరకు కరెక్ట్ అని ఈ సందర్భంగా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. ఈ యొక్క ప్రభుత్వం ప్రత్యేక చొరవ తీసుకొని మాకు ఇమీడియట్లీ 5 నెలల కమిషన్ ఇచ్చే మాకు బియ్యం వేయాలని.